బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలోని నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులకు ఎస్ఎల్సీ ప్రోగ్రాం పాఠశాల ప్రధానోపాధ్యాయులు స్కూల్ సిబ్బందితో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్కిల్ ఇన్స్పెక్టర్ సంతోష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో గ్రేడ్ ఏ, గ్రేడ్ బి విద్యార్థులు సెమిస్టర్ వన్లో ఆగస్టు వరకు జరిగినటువంటి సబ్జెక్టులను తల్లిదండ్రులు సమక్షంలో వివరించడం జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో వంద మంది విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొనడం సంతోషంగా ఉందని అన్నారు.
వన్ అండ్ టూ క్లాసెస్ పిల్లలు చక్కగా సాల్వ్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు. సో ఇవన్నీ కూడా పిల్లలు ఇళ్ళ దగ్గర చెయ్యరు, ఎందుకంటే ఆటలకి వెళ్ళిపోవడం, హోంవర్క్ రాసుకొని అక్కడ పెట్టేయడం అలా ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే స్కూల్లో పేరెంట్ ముందు చెప్పడం అనేది వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పేరెంట్స్. వాళ్ళకి కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అది చూస్తూ ఉన్నప్పుడు మాకు కూడా ఇంత చక్కగా పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అని అనిపిస్తుంది. సో ఇలాంటి కార్యక్రమాలు పెడుతూ ఉన్నందుకు మా మేనేజ్మెంట్కి, అలాగే మాకు సపోర్టింగ్గా ఉన్న మా ఏజిఎం గారు, అలాగే ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ అండ్ మా జిఎం సార్, వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Especially today our chief guest S I గారు, ఎస్ఐ గారు కూడా ఇక్కడ ఉన్నారు. సార్కి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు ఎస్ఎల్సి ప్రోగ్రాం కండక్ట్ చేశాము. ఎస్ఎల్సి అంటే స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్. ఈ స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా పాఠశాలలో first grade and second grade చదువుతున్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి పాఠశాలను సందర్శించి మనకి మొదటి సెమిస్టర్లో అనగా జూన్ ట్వెల్త్ నుంచి దసరా హాలిడేస్ వరకు జరిగినటువంటి సెమిస్టర్ వన్ మైక్రో షెడ్యూల్ ప్రకారంగా Telugu, E V S, English, maths, abacus, calligraphy ఇలాంటి సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఏవైతే వాళ్ళు ఈ ఫస్ట్ సెమిస్టర్లో నేర్చుకున్నారో అవి తల్లిదండ్రుల సమక్షంలో తల్లిదండ్రులకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికి సంబంధించినటువంటి ఎగ్జిబిట్స్, మోడల్స్, టిఎల్ఎంస్, ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా మేము చక్కగా టూ క్లాస్ రూమ్స్ ని అలాట్ చేసి అరేంజ్ చేశాము. మొదటి రూమ్ లో కోర్ సబ్జెక్ట్స్ ఇచ్చాము. రెండవ రూమ్ లో వాళ్ళకి కో కరికులర్ యాక్టివిటీకి సంబంధించినటువంటి రూమ్స్ గా ఇచ్చాము. ఇక్కడ ఆల్మోస్ట్ మా దగ్గర first grade and second grade సంబంధించినటువంటి వందకు మంది పైగా స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ తో కలిసి సందర్శించడం జరిగింది. అందరూ కూడా దీంట్లో విజయవంతంగా పార్టిసిపేట్ చేసి పేరెంట్స్ అదేవిధంగా పిల్లలు చక్కగా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన బుచ్చిరెడ్డిపాలెం పట్టణ sub inspector of police Mister Santosh Kumar Reddy sir పాల్గొనడం జరిగింది. సార్ కూడా పిల్లలతో ముచ్చటించారు, పిల్లల్ని క్వశ్చన్ చేశారు. పిల్లలు కూడా చక్కగా ఆ సార్ అడిగినటువంటి క్వశ్చన్స్ కి ఆన్సర్ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మన పాఠశాలలో నిరంతరం చేస్తూనే ఉంటాము. ఈ ఇయర్ కొత్తగా స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ అనే ప్రోగ్రామ్ ని మన డైరెక్టర్ మేడము పొంగూరు రమాదేవి మేడం గారు మాకు ఈ కార్యక్రమం చేయడానికి ఒక శ్రీకారం చుట్టారు. మేడం కూడా మా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు విజయవంతం అవడానికి మాకు అన్ని వేళలా సహకరిస్తున్నటువంటి మా G M Vijayabhaskar Reddy sir and A G M sir, coordinators, అదంగా మన school A O, vice principal, teaching staff, non teaching staff and ముఖ్యంగా మా తల్లిదండ్రులు అందరికీ కూడా.